పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ మార్కెట్ యార్డును ఆకస్మికంగా సందర్శించారు యాడ్ ప్రాంగణంలోని గోడౌన్లను పరిశీలించి ఏటా కమిటీకి వస్తున్న ఆదాయంపై ఆరా తీశారు ఆత్వా ఎగుమతులు చేసే లారీలపై వస్తున్న పన్ను గతం కంటే ఎందుకు తగ్గిందంటూ సిబ్బందిని ప్రశ్నించారు రైతు బజార్లో రైతులే కూరగాయలు అమ్మే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు

நர்சாபுரம் ఇక్కడ ఎమ్మెల్యేకి అవకాశం ఉన్న అర్స మీద ప్రజలందరూ కూడా నాకు అవకాశం కల్పించడం రెండు రోజుల కిందనే కూడా ప్రమాణ స్వీకారం చేసే మీరు వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వం ద్వారా ఏ ఏం జరుగుతుంది అంటే తెలుసుకోవడం కూడా అందరూ కూడా చేయడం నాయకులు కూడా రావడం జరిగింది ఇవన్నీ అన్ని కూడా వేడకాల ద్వారా అన్ని అన్ని విషయాలు తెలుసుకున్నాం ఇక్కడ చూస్తుంటే డ్రింకింగ్ వాటర్ కూడా లేదు వాళ్ళకి నీరు అన్నది కూడా ఇక్కడ లేకపోవడం కూడా వాళ్ళందరూ కూడా ఇబ్బంది స్టాప్ అదేవిధంగా ఇక్కడ రాబోయే రోజులు కూడా డికింగ్ బాడర్ కూడా మనం అరేంజ్ చేసే విధంగా అదేవిధంగా ఏదైతే చెస్ మార్కెటింగ్ ద్వారా ఇక రైతుల దగ్గర నుంచి కానీ కరెక్ట్ చేసే చెస్ అన్నది కూడా ఇక్కడ మన నియోజకవర్గం పరిధిలో చూసుకుంటే కానీ చాలా తక్కువగా కనబడుతుంది అది రాబోయే రోజుల్లో మరి సెర్స్ అన్నది దాదాపు మేడం గారు చెప్పిన విధానం మరి చూసుకుంటే కనుక మరి సంవత్సరానికి వచ్చేదాన్ని మూడు కోట్ల రూపాయలు మనకి కరెక్ట్ చేసే విధంగా కూడా నాలుగు కోట్లు టార్గెట్ అవ్వట్లు రీచ్ అదే కదా మూడు కోట్లు మూడున్నర కోట్లు వచ్చే విధంగా ఉంది అంటే బయట నియోజకవర్గాలు కంపేర్ చేసుకుంటే కనుక మన నియోజకవర్గంలో ఈ అన్నది కూడా మన కరెక్షన్ అన్నది కూడా తక్కువగా కనబడుతుంది కాబట్టి దాని మీద మనం కొంచెం కాన్సన్ట్రేట్ చేసి చేసి ఆ సర్సన్నది కరెక్ట్ చేసి విధంగా కూడా మనం ముందుకు వెళ్ళాలని చెప్పి తెలియజేసుకున్నాం అదేవిధంగా ఏదన్నా మన గతంలో కూడా కొంత అవినీతి జరిగిందన్నారు ఇక్కడ గత ప్రభుత్వంలో ఇక్కడ ఏదో డూప్లికేట్ రిసీప్ట్ ఇచ్చి మరి ఇక్కడ రైత రైతుల దగ్గర సెస్వేషన్లో రిసీప్ట్ ద్వారా కూడా ఇక్కడ అవినీతి జరిగిందని చెప్పడం కూడా జరుగుతుంది వారి మీద ఏ రకమైన యాక్షన్ తీసుకోలేదు అప్పుడు ప్రభుత్వం మరి శాసనసభలో తీసుకోకపోవడం కూడా అది దురదృష్టకర విషయంగా మేము తెలియజేస్తున్నాము అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఎక్కడా కూడా అవినీతి అన్నది లేకుండా రైతుల దగ్గర నుంచి ఖాక్ చేసే ప్రతి రూపాయి కూడా ప్రభుత్వానికి వచ్చే విధంగానే చర్యలు తీసుకుంటానని చెప్పి నేను మీడియా మధ్య తెలియజేసుకుంటా నేను ఏఎంసీ మార్కెట్ గోడౌన్స్ అంతా కూడా వేరే పర్యటన చేశాను లోపల కూడా అంతా అన్ని కొంచెం కొన్ని మాడిఫై చేయవలసిన అవసరం ఉంది ఇక్కడ అదేవిధంగా గెస్ట్ హౌస్ కూడా ఉంది ఇక్కడ కూడా ఏంటంటే గెస్ట్ హౌస్ కూడా దేనికి ఉపయోగం లేదు ఇక్కడ కనపడుతుంది కాబట్టి ఏదైతే ఇక్కడ గెస్ట్ రూమ్ ఉందో గెస్ట్ రూమ్ కూడా కొంచెం ఆధునీకరణ చేసి చేసి అంటే కనుక మొత్తం గవర్నమెంట్ నుంచి ఏదైనా రివ్యూస్ అన్నది ఇక్కడ ఏదైనా ఏమైనా అఫీషియల్స్ వచ్చినప్పుడు లేకపోతే క్యాబినెట్ మంత్రులు వచ్చినప్పుడు డిపార్ట్మెంట్ వేడు మనం ఓవరాల్గా కూడా ఇక్కడ ఏమైనా మనం ప్రోగ్రామింగ్ అన్నది ఇక్కడ పెట్టుకుంటే కనుక బాగుంటుంది దాన్ని ఏమైనా మోడిఫై చేసి శుభ్రం చేసి ఇక్కడ రివ్యూస్ పెట్టే విధంగా కూడా నేను చర్యలు తీసుకుంటా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రైతాంగానికి కూడా అండగా ఉండే విధంగా ఏదైతే వాళ్ళ ఏఎంసీ ద్వారా మార్కెట్ గేట్లో షాప్స్ ఉన్నాయి వాళ్ళు డైలీ కూరగాయలు అమ్ముకునే విధానం కూడా మన రైతాంగం ఎక్కువ కాబట్టి కూరగాయలు వ్యాపారులు మర్తాపాలు ఎక్కువ కాబట్టి వారందరికీ కూడా గిట్టుబాటు రేటు కూడా మనం ఉండే విధంగా రోజు ఒక రేటు లేదని చెప్తున్నారు ప్రతిరోజు ఒక రేటు నిర్ణయించే విధంగా కూడా మరి అధికారులతో మాట్లాడి వారికి రైతులకు రాబడి వచ్చే విధంగా రైతాంగానికి రాబడి వచ్చే విధంగా కూడా ముందుకెళ్ళాలి ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి దీనికి మరి ఏఎంసీకి వ్యవసాయ మార్కెటింగ్ యార్డ్కి మరి అచ్చెన్నాయుడు గారు కూడా మంత్రిగా ఉన్నారు కాబట్టి మరి ఆయన ఆయనతో కూడా సంప్రదింపులు చేసి ఆయనతో కూడా సంప్రదింపులు చేసి నియోజకవర్గానికి కూడా మార్కెటింగ్ యార్డ్ ద్వారా రాబోయే రోజులు ఏదైనా ఒక ఫండ్ తెచ్చుకుని మన డెవలప్మెంట్ అదే విధంగా కూడా మనందరూ కలిసి ముందుకు వెళ్తా అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరి నిన్ననే రాష్ట్ర వ్యాప్త కేబినెట్ జరిగింది మరి ఆ క్యాబినెట్లో కూడా కొన్ని అంశాల మీద ప్రభు మన సీఎం గారు కానీ మంత్రులు కానీ అక్కడ కూర్చొని డిస్కస్ చేసుకోవడం ఇవాళ రేపులో కూడా ఏంటన్నది కూడా అది క్లారిటీ వచ్చి మరి ఏదైతే బడ్జెట్ బడ్జెట్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఏ నిధుల నుంచి ప్రజలకి అందుబాటులో ఉండదు అన్నది కూడా తెలుస్తుంది కాబట్టి రాష్ట్ర ప్రజలందరికీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కూడా ప్రజలందరికీ కూడా రాబోయే రోజుల్లో అన్ని రకాలుగా కూడా ఒక మంచి పరిపాలన ప్రజలందరికీ కూడా మంచి జరిగే విధంగానే ఈ రా కూటమి ప్రభుత్వం ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను నేను